హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చూసారా, మేమైతే కైకలూరులో ఉన్న ఆటపాక అనే విలేజ్లో కొల్లేరు రివర్ చాలా దగ్గరగా ఉందండి ఆ ఊరికి. సో అక్కడికైతే వెళ్ళామండి. చూసారా, అక్కడైతే చాలా ఒక కొల్లేరు రివర్లో ఈ కొంగలు అయితే ఉన్నాయండి. వీటిని చూడడానికి చాలామంది వస్తూ ఉంటారంట అప్పుడప్పుడు. ఇవి కూడా అన్ని మంత్స్లో ఉండవండి, కొన్ని మంత్స్లో మాత్రమే వస్తూ ఉంటాయంట కొంగలు. అవైతే చాలా పెద్దగా ఉన్నాయండి. ఇంకా వాటి నోటినైతే మనం చూడండి ఎంత పొడవు ఉన్నాయో చూసారా. అసలు మేమైతే బోట్ అవైలబుల్గా ఉండిందండి అక్కడ. బోట్ రైడ్ చేయొచ్చు లోపల. సో పే చేసి మనం బోట్ రైడ్ చేయొచ్చండి. మేమైతే ఇట్లా లోపలికి వెళ్ళామండి బోట్లో. చూడండి అసలు ఆ కొంగలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా పెద్దవండి. అసలు మనం బయట ఎక్కడా కూడా అటువంటివి చూడలేము. చూడండి ఎంత బాగున్నాయి కదా. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.